హఠాత్తుగా ఇంత ఘోరంగా, ఇంత బ్రూటల్గా చాలామందికి హెడ్ మీద కాల్చారు. ఇంత భయంకరంగా చనిపోయేసరికి ఏ ఒక్క కుటుంబం కూడా భరించలేకుండా ఉంది. ఈరోజు దేశం మొత్తం ఆ కుటుంబాలకు నివాళులు అర్పిస్తుంది అంటే మన దేశం మీద జరిగిన ఈ దాడి ఎంత షాకింగ్గా, ఎంత బ్రూటల్గా చేశారో ప్రపంచమంతా కూడా చూస్తుంది. మరి ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఏమిటి అంటే, ఇది మన దేశం మీద జరిగిన దాడి. కానీ ఇదేదో ఒక దేశం మీద జరిగిన దాడి లా కాకుండా ఒక మతం మీద జరిగిన దాడిలాగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ దీన్ని పోర్ట్రే చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. చనిపోయిన వారిలో చాలా మటుకు హిందువులు ఉన్నా కూడా గుర్తు పెట్టుకోవాలి, ఒక ముస్లిం కూడా ఉన్నాడు. ఆ చనిపోతున్న హిందువులను కాపాడే క్రమంలో ఆ ముస్లింని కాల్చడం జరిగింది. ఇది ఒక మతం మీద జరిగిన దాడి కాదు, ఇది భారతదేశం మీద జరిగిన దాడి. కానీ బీజేపీకి సంబంధించిన మీడియా అయినా, సోషల్ మీడియా అయినా ఇది ఒక మతం మీద జరిగిన దాడిలాగా సృష్టిస్తుంది. ఇది చాలా దురదృష్టకరం. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అష్యూరెన్స్ ఇస్తుంది, ఉగ్రవాదం మీద పోరు జరగాల్సిందే. భారతదేశం ఉగ్రవాదం తొక్కడానికి ఎంత స్ట్రిక్ట్గా అనుసరించాలో అంత స్ట్రిక్ట్గా చేయాల్సిన అవసరం ఉంది. ఇది మళ్ళీ మళ్ళీ జరగడానికి వీల్లేదు. Thank you. Thank you guys. Thank you అమ్మా. Thank you.